దేవునికి స్తోత్రములు. క్రీస్తునందు ప్రియులైన మీ అందరికీ నా నిండు మనసుతో హృదయపూర్వక వందనాలు. దాదాపుగా మేము 30 గ్రామాలు మరి గురిగా పెట్టుకొని Christmas carols జరిగించడం జరుగుతూ ఉంది. దాదాపుగా మేము పూర్తి చేసుకోవడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. ఇక 2 రోజులు మాత్రమే మాకు వ్యవధి ఉంది. ఈ 2 రోజులలో మేము తిరగాల్సిన గ్రామాలన్నింటినీ కూడా పూర్తి చేసుకోవడానికి ప్రభు సహాయం చేయబోతున్నారు. దాన్ని బట్టి దేవాతి దేవునికి స్తోత్రములు. అలాగే మా కొరకు ప్రార్థించుచున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా నిండు మనసుతో హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మేమందరం కలిసి మరి ఆ Christmas carols లో పాలు పంపులు పొందుతూ ఉన్నాము. మరి ఇక 2-3 రోజులే కనుక మరి అందరూ కూడా మేము సువార్త పరిచర్యలో పాలు పంపులు పొందాలి అనే దర్శనంతో చిన్నపిల్లలతో సహా మరి రావడం జరిగింది. ఈరోజు మేము బాయిమెట్ట, కొడవలూరు మండలము బాయిమెట్ట గాంధీ జన సంఘము, అలాగే న్యూ రామచంద్రాపురంలో Christmas carols జరిగించడానికి బయలుదేరి వెళ్ళడానికి సంసిద్ధంగా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ఉన్నాము. ఈ సమయంలో అందరూ కూడా మా యవ్వన బిడ్డలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. యవ్వనస్తులు అందరూ, అలాగే వృద్ధులు, చిన్నపిల్లలు అందరూ కూడా wish happy Christmas చెప్పండి. Wish happy Christmas. Wish Merry Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Wish happy Christmas. దేవునికి స్తోత్రాలు. ఈరోజు దాదాపుగా మేము ఎన్ని గంటలకు ముగించబడుతుందో తెలియదు కానీ దేవునికి స్తోత్రాలు, త్వరగానే ముగించబడాలని మేము కోరుకుంటున్నాం. త్వరగానే అంటే దాదాపుగా అది 3 గంటల పైన అవ్వచ్చు అనుకుని మేము అనుకుంటున్నాము. మరి ఈ రోజున వీడియో ఎడిటర్ మాకు మారాడు. వీడియో ఎడిటర్ పోట్లూరు యేసుదాస్ గారు ఈరోజు మాకు వీడియో ఎడిటర్. ఒకసారి ఆయన కూడా మీకు చూపిస్తాను. వందనాలు చెప్పు దాసా. ఈయనేనండి. దాదాపుగా చాలా దూరం నుంచి ఈ ప్రాంతానికి వచ్చాడు Christmas carols ను జరిగించుకోవడానికి కోసంగా. చక్కటి టీంను కూడా తయారు చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకొని సమయంలో మనం బయలుదేరదాం.